కోమలికి 30 ఏళ్లుంటాయి. ఆమె భర్త కరణ్ 35 ఏళ్లుంటాయి. చాలా ఆర్థికంగా ఎలాంటి లోటు లేకుండా బ్రతుకుతున్న ఫ్యామిలీ. వీళ్ళిద్దరికీ పెళ్ళైన 2 సంవత్సరాలకే ఇద్దరు బాబులు పుట్టారు. వాళ్ళకిప్పుడు 6 ఏళ్ళు. కరణ్కి డబ్బు మీద ఆశ ఎక్కువగా ఉంటుంది. చాలా రోజుల నుండి యుఎస్ వెళ్ళాలి, డబ్బులు సంపాదించాలి అని కోరిక. ఇక ఒకరోజు ఆఫీస్ నుండి లేటుగా ఇంటికి వచ్చిన కరణ్ భర్త కోసం ఎదురు చూస్తూ ఉన్న కోమలిని చూసి, నువ్వేంటి కోమలి ఇంకా పడుకోలేదేంటి? మీరేంటి ఈరోజు ఇంత లేటుగా వచ్చారు? మీరు లేకుండా నాకు నిద్ర ఎలా పడుతుంది? ఆఫీస్లో కాస్త వర్క్ ఉంటే లేట్ అయింది. పిల్లలు పడుకున్నారా? పడుకున్నారండి. సరే మీకు వడ్డిస్తాను కూర్చోండి. లేదు కోమలి, నేను ఆఫీస్లోనే తినేసొచ్చాను. సరే కానీ నీతో ఒక విషయం చెప్పాలి కోమలి. చాలా రోజుల నుండి చెప్పాలనుకుంటున్నాను, కానీ నువ్వేమంటావో అని ఆలోచిస్తున్నాను. ఏంటండి? నాకు యుఎస్ వెళ్ళి డబ్బులు సంపాదించాలనుంది. వెళ్తాను కోమలి. అదేంటండి మమ్మల్ని వదిలి అంత దూరం వెళ్తారా? Don't worry Komali, ఒక 6 మంత్స్ ఉండి తర్వాత మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. అక్కడ నేను అన్నీ సెట్ చేసుకోవాలిగా. సరేనండి, మీ ఇష్టం. Thank you Komali. పద, బాగా నిద్రొస్తోంది, పడుకుందాం. ఇక ఆమె ఓకే చెప్పడంతో సంతోషంగా ఇద్దరూ కలిసి హ్యాపీగా నిద్రపోయారు. మళ్ళీ 6 నెలల తర్వాత వస్తాను కోమలి అని ఆమెను అతడి గుండెల మీదకి చేర్చుకొని పడుకోబెట్టుకున్నాడు. భర్త కోసం చూస్తూ నైట్ డిన్నర్ చేయలేదు కోమలి. అతను కూడా అడగలేదు. భర్త వెళ్ళిపోతే ఒంటరిగా ఎలా ఉండాలి అన్న బాధ కమ్మేస్తుంటే బాధతోనే నిద్రలోకి జారుకుంది కోమలి. కోమలి, ఫ్లైట్కి టైం అవుతుంది త్వరగా అంటూ తొందర చేస్తున్నాడు. అన్నీ సర్దానండి. సరే నేనిక వెళ్తాను, బాయ్ బేటా అని కొడుకులకి ముద్దిచ్చి కోమలిని హత్తుకొని ఇంకో 6 మంత్స్లో వస్తాను, మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, ఇలా బెంగ పెట్టుకోకండి. డాడీ మేము వస్తాము, నువ్వు లేకపోతే మేము ఉండలేము అన్నారు పిల్లలిద్దరూ. నేను మళ్ళీ వస్తాను నాన్న, అప్పుడొచ్చి మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. సడన్గా వెళ్తున్నాను కదా, అక్కడ ఎలా ఉంటుందో తెలీదు. మిమ్మల్ని తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. నేను అక్కడ అన్నీ సెట్ చేసి మిమ్మల్ని తీసుకెళ్తాను, ఓకేనా? బాయ్ అని చెప్పి ఫ్రెండ్ వస్తే అతనితో పాటు కారులో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు. భర్త అలా వెళ్ళిపోగానే బాధ కమ్మేసింది ఆమెకి. పిల్లలు కూడా డల్గా మారిపోయారు. అలా రోజులు సాగిపోతున్నాయి. ఇంట్లో భర్త లేకపోతే ఎలా ఉంటుంది? ఇంట్లోకి వస్తువులన్నీ తనే తెచ్చుకోవాలి. పిల్లలని స్కూల్లో దింపడం, ఇంట్లోకి గ్రాసరీస్ తెచ్చుకోవడం ఇదే రొటీన్గా మారిపోయింది కోమలికి. పిల్లలని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళింది కోమలి. తల్లిని చూసిన పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చి మమ్మీ అంటూ గట్టిగా హత్తుకున్నారు.
ఈరోజేంటి మమ్మీ ఇంత లేటుగా వచ్చావు? ఇంట్లో చాలా వర్క్ ఉంది బేటా. సరే పదండి వెళ్దాం అంటూ కారులో ఎక్కించుకుంటుండగా విశ్వ 28 ఇయర్స్ ఉంటాయి. చాలా అందంగా మెలి తిరిగిన కండలు, చాలా ఆకర్షణీయంగా ఉంటాడు. కాల్ మాట్లాడుకుంటూ వచ్చి చూడకుండా కోమలిని గుద్దేశాడు. కోమలి కోపంగా, హే కళ్ళు కనిపించట్లేదా, అలా గుద్దేశావు అంటూ అరిచింది. అయ్యో సారీ అండి, చూసుకోలేదు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వ. ఇడియట్ అని తిట్టుకుంటూ పిల్లల్ని కారులో ఎక్కించి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. మమ్మీ నాకు టాయ్స్ కావాలి, టాయ్స్ గ్లోబ్ దగ్గర ఆపు అన్నారు. ఈసారి వచ్చినప్పుడు తీసుకుందాం బేటా. లేదు మమ్మీ మాకిప్పుడే కావాలి అంటూ పిల్లలు మారం చేస్తుంటే సరేనన్నా తీసుకుంటాను ఏడవకు అని చెప్పి ఒక పెద్ద టాయ్స్ గ్లోబ్ కనిపించడంతో కారాపింది కోమలి. ఇక పిల్లలతో పాటు లోపలికెళ్ళి వాళ్ళకి ఇష్టమైనవి కొనుక్కొని బిల్ చేయించుకొని అక్కడి నుండి బయటకు వస్తుండగా హలో ఎక్స్క్యూజ్ మీ అన్న వాయిస్ వినిపించగానే తల తిప్పి చూసింది కోమలి. హాయ్ అండి అన్నాడు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. Who are you అనింది. నేనే అండి, మీకు స్కూల్ దగ్గర డ్యాష్ ఇచ్చాను చూడండి, అది నేనే. సో what అనింది కేర్లెస్గా. ఆమె మాటలకి నవ్వుకుంటూ ఊరికే సారీ చెబుదామని ఆపాను. వాళ్ళు మీ అబ్బాయిలా చాలా బాగున్నారు అంటూ పిల్లలని ముట్టుకోబోతే దగ్గరికి లాక్కుంది కోమలి. Don't touch అన్నది వేలు పెట్టి చూపిస్తూ. మీరేంటండి అంత యాంగ్రీ మోడ్లో ఉన్నారు, ఒకసారి నవ్వుతూ మాట్లాడొచ్చుగా. హే ఏంటి నీ నస, అసలెవరు నువ్వు, నన్నెందుకు ఆపి ఇలా మాటలు కలుపుతున్నావు అంటూ సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది కోమలి. వెళ్తున్న తనని నవ్వుతూ చూశాడు విశ్వ. భర్తతో రోజు ఒక్కసారైనా మాట్లాడేది కోమలి. అలాంటిది ఇప్పుడు వారం రోజులకు ఒకసారి కూడా కాల్ చేయట్లేదు కరణ్. కోమలి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. అతనికి ఎప్పుడు వీలైతే అప్పుడు కాల్ చేసి చాలా బిజీగా ఉంటున్నానని చెబుతున్నాడు. మనసుకి చాలా బాధేస్తోంది. ఆమెకి భర్త ఎందుకు దూరం పెడుతున్నాడో అర్థం కావట్లేదు. కానీ నెల నెల డబ్బులు మాత్రం కరెక్ట్గా పంపిస్తున్నాడు. ఇక తను అర్థం చేసుకుంటూ అక్కడ ఎంత బిజీగా ఉన్నాడో అందుకే కాల్ చేయట్లేదు అని మనసుకు సర్ది చెప్పుకుంటూ వస్తోంది. ఇంట్లోకి సరుకులు తీసుకురావడానికి బయటకు వచ్చింది కోమలి. హాయ్ అండి, మీ ఇల్లు ఇదేనా? అబ్బో చాలా పెద్దగా ఉంది. మా ఇల్లు కాస్త చిన్నగా ఉంటుందండి. మీ బాబులు మీతో రాలేదా? వాళ్ళని ఒకసారి తీసుకురావాల్సింది, చూడక 2 డేస్ అవుతుంది అని బాధగా అన్నాడు విశ్వ. అసలు ఎవరండి మీరు, నా వెంట ఎందుకు పడుతున్నారు? By the way my name is Vishwa. నాకింకా పెళ్ళి కాలేదు. I am 28 years old. నేను అక్కడ వీధి చివరన ఒక చిన్న ఇంట్లో ఉంటాను.
ఒక చిన్న కంపెనీలో జాబ్ చేస్తున్నాను. ఇంతేనండి నా బ్యాక్గ్రౌండ్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అన్నాడు. నీకేమైనా పిచ్చా? నీ బ్యాక్గ్రౌండ్ నాకెందుకు? నేను అడిగానా? ఇప్పుడే కదండి మీరెవరు అని అడిగారు, అందుకే నా బ్యాక్గ్రౌండ్ చెప్పాను. నాకెందుకు, ఎప్పటికో ఒకప్పుడు అవసరం వస్తుంది కదా అని చెప్పాను. అవును, చాలా రోజుల నుండి అడగాలనుకుంటున్నాను, మీ ఆయన మీతో పాటు ఉండరా? మీరు ఒక్కరే ఇంట్లో ఉంటారా అంటున్న అతన్ని కోపంగా చూసి, నీకెందుకు? నేను ఒక్కదాన్నే ఉంటాను, ఇంకెవరితోనైనా ఉంటాను, నీకు అవసరమా? ఎందుకు నా గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నావు? చూడండి, మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు, ఇలా వెంటపడి నా టైం వేస్ట్ చేయకండి అని చెప్పి సరుకులు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది కోమలి. వెళ్తున్న ఆమెని నవ్వుతూ చూస్తూ వెళ్ళిపోయాడు విశ్వ. ఇక పిల్లలకి హోంవర్క్ చేయించి వాళ్ళకి ఫుడ్ తినిపించి పడుకోబెట్టి భర్తతో కాల్ మాట్లాడడానికి బయటకొస్తుంది. ఎంత కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు కరణ్. బాధతో అక్క నుండి వెళ్తుండగా హలో ఎక్స్క్యూజ్ మీ అన్న పిలుపు వినిపించగానే తల తిప్పి పక్కనే ఉన్న బిల్డింగ్లోకి చూసింది. హాయ్ అండి, ఏం చేస్తున్నారు? డిన్నర్ చేశారా అన్నాడు విశ్వ. హే, నువ్వేంటిక్కడ అనింది కోపంగా. ఇప్పటి నుండి నేను ఇక్కడే ఉంటానండి, ఆ ఇల్లు ఖాళీ చేశాను అన్నాడు. నువ్వెక్కడుంటే నాకేంటి అంటూ లోపలికెళ్తుంటే హలో హలో, ఒక 1 మినిట్ ఆగండి ప్లీజ్ ప్లీజ్. ఏంటి? మీరు చాలా అందంగా ఉన్నారు, చాలా రోజుల నుండి చెప్పాలనుకున్నాను, బట్ అలా చెబితే మీరేమనుకుంటారో అని భయం వేసి చెప్పలేదు. నిజం, చాలా క్యూట్గా ఉన్నారు. రేయ్, నేను అనుకున్నాను ఇలాంటిదేదో చెబుతావని, ఎక్స్పెక్ట్ చేశా. నిజమండి, అబద్ధం కాదు అన్నాడు. పోరా అంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. వీడేంటి నేను అందంగా ఉన్నానని తెగ పొగడేస్తున్నాడు, నిజంగా నేను అందంగా ఉన్నానా అని మిర్రర్లో చూసుకుంది కోమలి. అయినా వాడెవడో చెబితే నేనెందుకు మిర్రర్లో చూసుకోవాలి? నేను ఎంత అందంగా ఉన్నానో నాకు తెలీదా అనుకుంటూ వెళ్ళి పిల్లల పక్కన పడుకుంటుండగా కాలింగ్ బెల్ ఒకటే పనిగా మోగింది. ఈ టైంలో ఎవరు? అమ్మో, ఈ మధ్యలో దొంగలు పడుతున్నారు. ఇప్పుడు ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. డోర్ ఓపెన్ చేస్తే నా ఇంటిని దోచుకొని వెళ్ళిపోతారేమో అని అలాగే పడుకుంది. కానీ అదే పనిగా కాలింగ్ బెల్ మోగుతుంటే టెన్షన్గా అనిపిస్తోంది కోమలికి. ఇక ఆగట్లేదు ఆ సౌండ్కి పిల్లలు ఎక్కడ నిద్రలేస్తారో అని వెళ్ళి మెల్లగా డోర్ ఓపెన్ చేసి చిన్నగా చూసింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే భయం ప్లేస్లో కోపం చేరి, నువ్వేంటి ఈ టైంలో అన్నది కోమలి. Can I come in అన్నాడు చొరవగా లోపలికి వస్తూ.
నేను రమ్మని చెప్పానా? మీరు ఎలాగో రమ్మనరు కదా అని నేనే వచ్చేశాను. అయినా ఈ టైంలో ఏంటి, సిగ్గులేదా ఒంటరిగా ఉన్న ఆడపిల్ల ఇంట్లోకి రావడానికి? అది కాదండి, నేను కొత్తగా మీ పక్క బిల్డింగ్లోకి చేరాను. నా చేతులతో స్వయంగా స్వీట్ చేశాను. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. చాలా బాగా చేస్తాను, మీకు నచ్చుతుంది అంటున్న అతన్ని, నువ్వు ఎవరయ్యా, ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను అడిగానా? ప్లీజ్ అండి, ఒక్కసారి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి అంటున్న అతన్ని తేరిపార చూసి ఇక ఎంతకీ వినడు అని అర్థమైన కోమలి అతని చేతిలో ఉన్న స్వీట్ బౌల్ని విసురుగా లాక్కొని ఒక స్పూన్ తీసుకొని నోట్లో పెట్టుకుంది. నిజంగానే చాలా బాగుంది. ఇంకో స్పూన్ తినింది. అలా ఆ బౌల్ మొత్తం ఫినిష్ చేసి అతని చేతిలో ఖాళీ బాక్స్ పెట్టింది. తిన్నాను, ఓకేనా అనింది. Thank you అండి, నా మీద కోపం చూపిస్తూనే నా బాక్స్ మొత్తం ఫినిష్ చేసేశారు అన్నాడు నవ్వుతూ. నువ్వే తినమంటావు, తింటే ఇలా మాట్లాడుతున్నావు అనింది. అదేం లేదండి, ఇక వెళ్ళు, నాకు నిద్రొస్తుంది అన్నది కోమలి కోపంగా. నాకు నిద్ర లేకుండా చేసి మీరు నిద్రపోతారా అన్నాడు. ఏంటి, నీకు నిద్ర లేకుండా నేనెందుకు చేస్తాను? మీ అందం నన్ను నిద్రపోనివ్వట్లేదండి. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. నా భర్త యూఎస్లో ఉంటాడు. పెళ్ళైన అమ్మాయితో ఇలాగేనా మాట్లాడేది? అయినా నీకంటే నేను 2 years పెద్దదాన్ని, నాకు ఏజ్తో పని లేదండి అన్నాడు విశ్వ. అయినా నాకెందుకో మీరు చూడగానే నచ్చేశారు. మీ అంత అందంగా ఉన్న అమ్మాయిలు ఎవరూ కనిపించలేదు, కనిపించినా నా కంటికి ఆకర్షించలేదు. ఏమో నాకు మీరు నచ్చేశారు. మిమ్మల్ని చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తోంది. మీకు పెళ్ళైందా, పిల్లలున్నారా అవన్నీ నాకు తెలియదండి. నాకు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. కానీ I love you. నిజంగా మీరు చాలా అందంగా ఉన్నారు అంటూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెబుతుంటే ఒక్కసారిగా అతని మాటలకి మైమరిచిపోయి వింటూ ఉంది. హలో, మిమ్మల్ని, మీతోనే మాట్లాడుతున్నాను అంటూ ఆమె చెయ్యి పట్టి ఊపాడు విశ్వ. కోపంగా చూసింది అతన్ని. సారీ అంటూ చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. ముందు నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళు, నా గురించి ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్ అంటూ అక్కడి నుండి బయటకి వెళ్ళిపోయాడు విశ్వ. అతను వెళ్ళగానే డోర్ వేసుకుంది కోమలి. ఆ అబ్బాయి ఏంటి అలా మాట్లాడుతున్నాడు? నాకు పెళ్ళైంది, పిల్లలున్నారు అని చెబుతున్నా కూడా ఇలా మాట్లాడుతున్నాడేంటి? అసలు ఏమనుకుంటున్నాడు? నిజంగానే అంత అందంగా ఉన్నానా అంటూ మిర్రర్లో చూసుకుంది కోమలి. ఎందుకో తనకు తానే తెగ నచ్చేసింది. ఇక ఆ రాత్రి పడుకుందే కానీ నిద్ర పట్టట్లేదు. విశ్వ అన్న మాటలే పదే పదే గుర్తొస్తున్నాయి. నన్ను లవ్ చేయడమేంటి? అసలు ఓపెన్గా ఇలా ఎలా చెప్పేశాడు? నాకు పెళ్ళైంది, భర్తున్నాడు అని తెలిసి కూడా అని ఆశ్చర్యం వేస్తోంది ఆమెకి. నెక్స్ట్ డే మార్నింగ్ త్వరగా లేచి పిల్లలని స్కూల్కి రెడీ చేసి స్కూల్లో దింపి వచ్చేసింది కోమలి. ఇక వాళ్ళు వెళ్ళగానే ఫ్రెష్ అయి వచ్చింది. టవల్తో తల తుడుచుకుంటూ ఉండగా కిటికీ నుండి ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి తల తిప్పి చూసింది. ఎదురుగా విశ్వ ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఎలా చూస్తున్నాడంటే దొరికితే తినేస్తాడేమో అన్నంత కసిగా ఉన్నాయి అతని చూపులు. అతని చూపులకి తెలియకుండానే సిగ్గుతో కనురెప్పలు వాలిపోతున్నాయి కోమలికి. అతనితో కాసేపు చూపు కలిపింది. సడన్గా భర్త గుర్తొచ్చి వెంటనే ఫేస్ సీరియస్గా పెట్టి విండో క్లోజ్ చేసేసింది. నైటీలో ఉన్న కోమలి నైటీ విప్పి చీర కట్టుకుంటుండగా డోర్ ఒకటే పనిగా మోగుతుంటే ఉలిక్కిపడి ఎవరు అలా దబదబా వాయిస్తున్నారు అని చీర కుర్చీలని చేతిలో పట్టుకొని ఫాస్ట్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా విశ్వ ఆమెను అలా చూసి ఒక్కసారిగా విగ్రహంలా నిలబడిపోయాడు. కోమలి చీర పూర్తిగా కట్టలేదు. ఒంటి మీద బ్లౌజ్, పెట్టికోట్, చేతిలో చీర కుచ్చిళ్ళు పట్టుకొని నిలబడింది. ఆమె నడుము, ఎత్తైన ఎద సంపద అతని కళ్ళకి విందు చేస్తుంటే రెప్ప వేయడం కూడా మరిచాడు. తెలియకుండానే ఒక్కో అడుగు ఆమె వైపు వేస్తూ లోపలికి వచ్చేశాడు. అతను ముందుకు వేస్తుంటే ఆమె వెనక్కి అడుగులు వేస్తూ ఉంది. అతని చూపులకి దాసోహమవుతూ ఆమె కూడా అలాగే చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి తేరుకున్న కోమలి, ఏయ్ నువ్వేంటి లోపలికొచ్చావు? కోమలి, నేను చెప్పేది ఒక్కసారి విను. నిజంగా నువ్వు చాలా అందంగా ఉన్నావు. నీ అందాలు నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి. ఒక్కసారి అన్నాడు. ఏంటి పిచ్చిగాని పట్టిందా నీకు? నా భర్త ఊర్లో లేడు. అలాంటి టైంలో ఒంటరిగా ఉన్న ఆడపిల్ల ఇంట్లోకి వచ్చి ఇలా మాట్లాడుతుంటే సిగ్గుగా అనిపించట్లేదా అంటూ అరిచింది. ప్లీజ్ అలా అరవకు. చాలా రోజుల నుండి నేను చూస్తూ ఉండిపోయాను. ఇలాంటి సమయం కోసం ఈరోజు వచ్చింది. నేను ప్యూర్ వర్జిన్ తెలుసా? కనీసం మనసు కూడా ఎవరికీ ఇవ్వలేదు నీకు తప్ప. నాకు పెళ్ళైంది, భర్తున్నాడు, పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళని నట్టేట్లో వదిలేయమంటావా? నేను అలా చెప్పట్లేదు, కానీ నీతో ఒక్క రాత్రి గడిపితే నీ మీద ఉన్న వ్యామోహం పోతుందేమో. నా గురించి ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ కోమలి అన్నాడు. చెంప పగిలిపోద్ది ఇంకోసారి పిచ్చి మాటలు మాట్లాడితే. అసలు ఏమనుకుంటున్నావురా? నీతో పడుకోవాలా? సిగ్గనిపించట్లేదా? సారీ కోమలి, నీకు కోపం తెప్పించాలని కాదు, నా మనసులో ఉన్న మాట చెప్పాను. నాకైతే నిన్ను జీవితాంతం ఏలుకోవాలనుంది. బట్ నీ భర్తకి అన్యాయం చేయకూడదు కాబట్టి ఒక్క నైట్ అడిగాను. నీకు ఇష్టం లేకపోతే వద్దులే, కానీ ఒక్కసారి ఆలోచించు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అతన్ని కోపంగా చూస్తూ ఉంది. వెళ్ళేవాడల్లా ఆగి వెనక్కి తిరిగి చూసి ఆమెను చేరుకొని ఆమె అందాలు అతన్ని పిచ్చివాణ్ణి చేస్తుంటే సడన్గా వచ్చి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఆమె ఎత్తైన ఎద అతడి ఛాతికి తగులుతోంది. ఒంట్లో 1000 వాట్స్ కరెంటు పాస్ అయింది అతనికి.
అతను అలా హత్తుకోగానే చాలా రోజుల నుండి మగాడి స్పర్శ లేక ఒక్కసారిగా అతను అలా టచ్ చేయగానే కోరికలు ఉరకలు వేస్తున్న కోమలికి ఒళ్ళంతా తిమ్మిరెక్కినట్లు అనిపించింది. అతను కౌగిలించుకున్నా కానీ ఆ కౌగిలి ఆమె శరీరానికి నచ్చుతోంది. ఎంతసేపు అలా ఉన్నారో తెలియలేదు. ఆమె వీపుని ఛాతిని తడుముతున్నాయి అతని చేతులు. ఇంకా ఆమెలో కోరికలు పెరుగుతున్నాయే కానీ తగ్గట్లేదు. ఆమె బాడీలో చేంజెస్కి నవ్వుకుంటూ, కోమలి ప్లీజ్ కాదనకు ఒక్కసారి అన్నాడు చెవిలో. అతడి మాటలు మంత్రాల్లా పనిచేస్తుంటే ఆమె నోటి వెంట మాటలు కరువయ్యాయి. ఆమెను గట్టిగా హత్తుకొని అతడి రెండు చేతుల్లో ఎత్తి బెడ్రూమ్కి తీసుకెళ్లి డోర్ వేసేశాడు. అతని మాయలో ఉన్న కోమలి అవన్నీ ఏవీ గుర్తు రావట్లేదు ఆమెకి. విశ్వ ఆమెను బెడ్ మీదకి చేర్చి ఆమె మీద చేరిపోయి ఇద్దరి చేతులు పెనవేసి ఆమె మెడవంపులో ముద్దులు పెడుతున్నాడు. ఆమె ఒళ్ళు నిలువెల్లా కంపించిపోయింది. అతని పెదవుల స్పర్శకి ఆమె అదరాలు వణుకుతున్నాయి. వణుకుతున్న అదరాలని అందుకోవాలనిపిస్తుంటే టక్కున ఆమె పెదాలని అతడి పెదాలతో మూసేశాడు. పెదవుల యుద్ధం చేసి ఆమె ఎత్తైన పరువాలు అతని చర్యకి బిగుతుగా మారిపోయాయి. వాటిని అధిరోహించాలని చూస్తుంటే అడ్డంగా ఉన్న రవిక కనిపిస్తుంటే క్షణాల్లో దాన్ని దూరం చేసి చేతులతో పెదవులతో పని చెబుతూ ఆమె మీద ఉన్న వలువలు దూరం చేసి నడుంపై అతని పెదవులు చేతులు నాట్యమాడుతూ ముద్దులు పెడుతూ పంటిఘాట్లని బహుమతిగా ఇస్తూ ఇద్దరి కోరికలని పీక్స్లోకి తీసుకొచ్చి ఇక ఆగను అంటున్న శరీరాలని ఒక్కటి చేశాడు విశ్వ. వాళ్ళిద్దరి తాపం తీరే వరకు ఒకరిలో ఒకరు ఐక్యమయ్యారు.